ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటేనే రేట్ తగ్గుతుంది మేడం. ఒకటి రెండు అయితే 150 పడుతుంది.
ఇవి కలర్స్ అండి, ఒక్కసారి చూపిస్తా చూడండి. మీకు ఏం నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి. Only 350 rupees.
Only 350 rupees madam.
Okay. ఈ రోజు మనం Lilavathi cut pieces కి వచ్చేసాము. ఇది Nemali building సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 town, Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే కొరియర్ అయినా పంపిస్తారు. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ ఫ్యాన్సీ మిక్స్ అండి ఐటమ్ అంతా కూడా మనకి. ఈ ఫ్రెష్ వచ్చేసి మనకి 950 రూపాయలు అండి ఈ ఐటమ్ అది.
ఓకే.
ఇవంతా మనకి మిక్స్ లాట్ కింద వస్తాయి మనకి. చూడండి, ఇదైతే బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. ఓకే.
అవునండి, పళ్ళు కూడా వస్తుంది.
ఇది పళ్ళు. ఓకే అండి.
ఇవన్నీ కూడా మనకి SST కింద వస్తాయి. చిన్న మిస్ప్రింట్స్ కానీ కొన్ని బ్లౌజ్ తేడా కానీ అట్లా వస్తాయండి.
ఇదంతా శారీ.
శారీ ఆల్ ఓవర్ లుక్ అంతా ఇలా వస్తుంది మనకి.
ఓకే.
దీనికి డ్యామేజ్ అయితే ఎక్కువ శాతం ఏం తగలదు. చిన్న మిస్ప్రింట్స్ కానీ కొన్ని బ్లౌజులు అట్లా కన్ఫ్యూజ్ గా వస్తాయి మీకు. దాని మ్యాచింగ్ లేకుండా వస్తుంది మనకి.
అదేలేండి.
దీనికైతే ఏం కనపడలేదు అసలు.
ఓకే. అవును. ఇది కట్ చేయండి అంటారా?
బ్లౌజ్ మేడం ఇది.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే. ఆహా, ఇందాక చూసిన బ్లౌజ్ ఇటు వచ్చింది మళ్ళీ.
అవును మేడం, పళ్ళు అటు వచ్చింది మనకి. దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా అన్ని మిక్స్ లాంటి అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి అన్ని కూడా మనకి.
ఓకే, డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మొత్తం.
డిఫరెన్స్ ప్యాటర్న్ కూడా మారుతూ ఉంటాయి అన్ని కూడా మనకి. మిక్స్ లాంటి అన్ని కూడా మనకి.
ఎంత అండి ఇవి శారీస్?
దీని ప్రైస్ వచ్చి మనం 450కి ఇస్తున్నాం అండి.
450 రూపీస్ ఏనా?
450కి ఇస్తున్నాం మనం.
ఓకే, కలర్ఫుల్ గా ఉన్నాయండి శారీస్ అయితే. 450 ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 450 రూపీస్. కొరియర్ ఉందండి ఇవి?
ఉంది మేడం.
ఓకే. మిస్ప్రింట్ రావచ్చు ఏదైనా మిస్ప్రింట్ కానీ.
చిన్న మిస్ప్రింట్స్ లేకపోతే కొన్ని బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆపోజిట్ గా వస్తున్నాయి.
ఆహా, మ్యాచింగ్ లేకుండా బ్లౌజ్ రావచ్చు, లేకపోతే ఇలాగా మిస్ప్రింట్ ఇలాగా ఇలా వస్తుంది అంటారా?
అట్లా మ్యాచింగ్ లేకుండా కూడా వస్తున్నాయి అనమాట. అలా కూడా రావచ్చు మిక్స్ ఐటమ్. అవును మేడం, చిన్న చిన్నవి ఉంటాయి. పెద్ద పెద్ద హోల్స్ అట్లాగైతే ఏమి ఉండవు.
ఏం ఉండదు. ఓకే.
ఇలా మిక్స్ వస్తాయి మనకి. అన్ని చూస్తున్నారు కదా, మనం ఎలా అయితే చూపిస్తుందో అన్ని మిక్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఈ స్టాక్ కూడా లిమిటెడ్ గానే ఉంటుంది ఐటమ్ అంతా కూడా మనకి.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి, స్టాక్ ఉన్నంత వరకే. శారీ వచ్చేసి మనకి 450 అండి, 450.
450 అండి. యాక్చువల్ కాస్ట్ వచ్చి 950 మామూలుగా మనకి SST కింద వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా మనం 450కి ఇస్తాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం ఫ్యాన్సీ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా మనం 750 800 అమ్మే ఐటమ్ అండి.
ఓకే.
ఇవన్నీ కూడా మనకు దసరాకి ఆఫర్స్ కింద పెట్టాం ఐటమ్. ఇదంతా కూడా మనకి ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏమి ఉండదు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు మనకి.
ఓకే. పళ్ళు కలర్ లోని బ్లౌజ్ వస్తుంది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు. హ్యాండ్స్ కి బార్డర్ కూడా ఇస్తాడు.
బార్డర్ కూడా వస్తుంది. ఓకే.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. మన హ్యాండ్స్ కి ఇలా బార్డర్ అయితే వస్తుంది.
అట్లా వస్తుంది.
శారీ అంతా కూడా డిజైన్ వస్తుంది మనకి కంటిన్యూగా బుట్టా వస్తుంది మేడం.
బుటా డిజైన్ వస్తుంది, లీఫ్ డిజైన్, బార్డర్ కూడా వస్తుంది.
ఇదంతా కూడా అంతా కూడా మన వీవింగ్ డిజైన్ అంతా కూడా మన ప్రింట్ కాదండి.
అవును.
చాలా బాగుంటుంది. ఇలా కలర్స్ కూడా మన మిక్స్ వస్తాయి ఐటమ్ అంతా కూడా. మన దసరా కింద ఫెస్టివల్స్ కింద మనకి తగ్గించిస్తున్నాం రేట్ అంతా కూడా. ఫ్రెష్ ఐటమ్, టెంపుల్ ఇవ్వడానికి అన్నిటికీ పనికి వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఫ్రెష్
ఇవన్నీ కూడా మనకి 750 ఆ రేట్లు అమ్మే ఐటమ్ అండి. మిక్స్ లాట్ ఇవన్నీ కూడా.
ఎంత అండి ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి మనం 400కి ఇస్తాం మేడం.
400 రూపీసేనా?
400కి ఇస్తాం. చాలా బాగుంటాయి డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. చూడండి ఇలా కలర్స్ అయితే మొత్తం 4-5 కలర్స్ వస్తాయి వచ్చేవి కూడా మనకి.
Okay, fresh.
colours Fresh madam. చూసారు ఇవన్నీ మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి. అలా వచ్చేసి మనకు 2-3 డిజైన్స్ వస్తాయి. కలర్స్ మాత్రం 4-5 కలర్స్ వస్తాయి మిక్స్ లాట్ వల్ల. కాకపోతే డ్యామేజ్ అనేది అయితే ఏమీ ఉండదు. చక్కగా టెంపుల్స్ లో అట్లా ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది.
ఓకే, 400 అన్నారు కదండి.
400కి ఇస్తాం మేడం.
1000 ఎబో అయితే బిల్లు కొరియర్ కూడా ఉంటుంది.
కొరియర్ ప్యాకింగ్ చేస్తాం మేడం.
ఓకే, ఈ దసరాలో అమ్మవారికి పెట్టడానికి వాటికి బాగుంటాయండి.
ఇలా మిక్స్ వస్తుంది. అవును మేడం, చాలా బాగుంటుంది. రేటు కూడా చాలా రీజనబుల్గా ఇస్తాం. ఫ్రెష్ ఐటమ్, ఎటువంటి డ్యామేజ్ మిస్ప్రింట్స్ ఉండవు.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ లెనిన్ ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి కంచి బార్డర్ తో వస్తుంది మనకి ఐటమ్ అయితే చాలా బాగుంటుంది.
భలే ఉందండి శారీ అయితే బాగుంది.
అంతా కూడా కడీ ప్రింట్ తో వస్తుంది శారీ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది.
ఓకే,
అంతా పళ్ళు పాట అనమాట. శారీ ఓపెన్ చేద్దాం.
మంచి డార్క్ కలర్ వచ్చిందండి. దాని మీద మనకి కడి ప్రింట్ వస్తుంది.
కడీ ప్రింట్ వస్తుంది, లెనిన్ స్టైల్, కింద కంచి బార్డర్ తో వస్తుంది.
ఓకే,
ఇదంతా కూడా పళ్ళు పాటు, టాజిల్స్ కూడా వస్తాయి మనకి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా లుక్ చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, వాషబుల్ ఐటమ్ అండి ఇది.
ఓకే, ఇట్లా వస్తుంది.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి.
ఫ్రెష్ కండి ఇవి?
ఈ ఫ్రెష్ మేడం ఇవి.
ఓకే, మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. Yellow, red, green. ఎంత అండి ఇది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసి మనకు 650 పడుతుందండి.
650ఏనా? మంచి పెద్ద బార్డర్ వచ్చింది చక్కగా.
650 మేడం. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది.
ఓకే, అవును, వైట్ కూడా బాగుంది.
దీనిలో కలర్స్ అండి ఇవన్నీ కూడా మనకి 8 కలర్స్ వస్తాయి. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ అనేది ఏమి ఉండదు.
ఓకే,
ఫ్రెష్ ఐటమ్, బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది మనకి. కలర్ చార్ట్ కూడా అన్ని మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా. రేటు కూడా 650 రూపాయలే పడుతుంది మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ కాటన్ శారీస్ అండి, ధనియా కాటన్ అంటారు. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. గోదావరి కాటన్ కూడా అంటారు ఇట్లా ఐటమ్ వచ్చేటప్పటికి.
పెద్దవాళ్ళకి అంటారా?
పెద్దవాళ్ళు కట్టుకొని చక్కగా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ అయితే మనకి. చాలా బాగుంటుంది. థ్రెడ్ బార్డర్ వస్తుంది, చక్కగా సింపుల్ బార్డర్ వస్తుంది ఐటమ్ అయితే మనకి వచ్చేటప్పటికి.
అవును, హడావుడి లేకుండా నీట్ గా ఉంది,
ఏముండదు మేడం, చక్కగా సింపుల్, చాలా లైట్ వెయిట్ శారీ అయితే.
బాగుంది.
5.5 శారీ వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది ఏమి ఉండదండి, శారీ అంతా కూడా ప్లెయిన్ వచ్చేసి ఇస్తాడు.
బ్లౌజ్ ఉండదా?
ఇది పళ్ళు వస్తుంది, స్ట్రైప్స్ వచ్చి మనకి. ఇలా కలర్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఎంత కూడా ఫ్రెష్ ఐటమ్ మనకి, మిక్స్ లాంటి ఉన్నది ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్. కలర్స్ అయితే మనం 10 కలర్స్ దాకా వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం.
ఎంత అండి ఇవి ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి మనం 270కే ఇస్తాం మేడం.
అవునా?
270.
270 మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అయితే మనం క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది. మెయింటెనెన్స్ ఉండదు ముందు దీనికి.
అవును.
చక్కగా తేలిగ్గా కూడా ఉంటాయి శారీస్ కూడా మనకి. రేట్ కూడా చాలా రీజనబుల్, 270కి ఇస్తాం madam.
270 rupees.
270 rupees.
Okay, colours కూడా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ కూడా వచ్చినాయి. లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కూడా ఉన్నాయి డార్క్ కావాలనుకున్న వాళ్ళకి. అండ్ ఇవన్నీ కలర్స్ అండి. ఓన్లీ 270 రూపీస్ అండి, 270 రూపాయలే. పెద్దవాళ్ళకి చీరలు చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ కూడా వన్ జాయింట్ శారీస్ అండి అన్ని.
Okay, one joint saris, georgette fabric.
One joint saris, Georgette మీద వస్తుంది మొత్తం అంతా కూడా. చాలా బాగుంటుంది శారీస్ అయితే మనకి. ఇదైతే వన్ జాయింట్ చేసామండి. వన్ జాయింట్ అంటే 2 పీసెస్ శారీస్ ఇవి. ఈ ఫ్రెష్ శారీస్ ఏకన్ చీరలు వచ్చాయండి.
Okay.
బ్రాండెడ్ శారీస్ 550, 600 దాకా ఉంటాయండి ఐటమ్ ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి మన శారీస్ పర్పస్, కస్టమైజేషన్ పర్పస్ అన్నిటికీ ఉపయోగపడతాయి ఐటమ్ అయితే మనకి.
ఓకే.
చాలా బాగుంటాయి ఐటమ్ అయితే. బేల్స్ అయితే వచ్చినాయి, ఇంకా బండిల్స్ కూడా చాలా ఉన్నాయి మనకు. జస్ట్ ఒక బండిల్ అయితే ఓపెన్ చేసాం, ఇంకా స్టాక్ అయితే చాలా ఉంది. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చి క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఫ్యాబ్రిక్ బాగుంటదండి. కట్ శారీస్ అయినా ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. కస్టమైజేషన్ కి యూస్ చేసుకోవచ్చు, లేకపోతే మీరు కట్ ని జాయింట్ చేసుకుని శారీగా కూడా యూస్ చేయొచ్చు. బ్లౌజ్ రాదు కదండి?
బ్లౌజ్ రాదు మేడం, పళ్ళు కూడా రాదు.
బ్లౌజ్ రాదు, పళ్ళు బ్లౌజ్ రాదు. ఒక్కొక్క దానికి పళ్ళు రావచ్చు, బ్లౌజ్ అయితే కంపల్సరీగా రాదండి. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మంచి డిజైన్స్ కూడా వస్తాయి. ప్యూర్ జార్జెట్ వస్తుంది, మెత్తగా ఉంటాయి శారీస్ అయితే. కాస్ట్ ఎంత అండి?
ఇలా వస్తాయండి. దీని కాస్ట్ వచ్చి మనం 150కి ఇస్తాం madam.
Only 150 rupees.
Only 150 రూపీసే. బాగుంటాయి మన దగ్గర వన్ జాయింట్ శారీస్. క్లాత్ కూడా అన్ని బ్రాండెడ్ శారీస్ లో కట్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇవే కాక ఇంకా బండిల్స్ ఉన్నాయి చూసారు కదా, ఇంకా మనకి ఇంకా బండిల్స్ అయితే చాలా ఉంటాయి.
Okay, బండిల్స్ కూడా ఇక్కడ చూడొచ్చండి మీరు.
ఇవన్నీ కూడా ప్యాక్ బండిల్స్ అండి. అమ్ముకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు బండిల్స్ అనేవి మనకి. 25 పీస్ చొప్పున వస్తాయి బండిల్కి మనకి. అలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళు కూడా రేట్ కూడా కొంచెం తగ్గుతుంది. సేల్ పర్పస్ అవును మేడం.
తగ్గుతుందా?
మీకు డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదండి, అలా డీటెయిల్స్ అయినా కావాలి ఫోన్ చేస్తే డీటెయిల్స్ చెప్తాం మీకు. ఇలా బండిల్ టు బండిల్ తీసుకుంటేనే రేట్ తగ్గుతుంది మేడం.
ఓకే.
1, 2 అయితే 150 పడుతుంది. చూసారు కదా, బండిల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా స్టాక్ కావాలంటే విజిట్ చేయండి, షాప్కి వచ్చి చూసుకోవచ్చు ఐటమ్ అయితే.
ఓకే, ఇవైతే 150 రూపీస్లోనే కట్ శారీస్.
అవును మేడం.
ఓకే, నెక్స్ట్ ఏం కలెక్షన్ అండి?
నెక్స్ట్ వచ్చేసి కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది. ఇవి కూడా మనకి టెంపుల్స్ అమ్మవారికి కూడా మనకి లాస్ట్ టైం కూడా పెట్టాం.
అవును.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మన దగ్గర కాటన్ శారీస్ ఐటమ్ ఇది. ఫ్రెష్ ఐటమ్ అండి, డ్యామేజ్ ఏమి ఉండదు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే ఇది. దీనికి వచ్చేసి మనకు బ్లౌజ్ రాదు, ఓన్లీ శారీ అండి. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ అనే ఉండదు. టెంపుల్స్ ఇవ్వడానికి ప్రత్యేకంగా తెప్పిస్తాం ఇవన్నీ ఐటమ్ దసరాకి. చాలా బాగుంటుంది. శారీస్ కూడా పెద్ద వస్తాయండి. టెంపుల్స్ లో కానీ చిన్న శారీస్ అనుకుంటారు, అట్లా కాదండి. మనం కట్టుకున్నా కూడా సరిపోతే 5.5 వస్తుంది శారీ వచ్చేసి.
పెద్ద శారీ.
ఇదంతా పళ్ళు అనమాట. పళ్ళు కూడా చాలా పెద్దది ఇస్తాడు. చాలా బాగుంటుంది శారీ అయితే. ప్యూర్ 100% కాటన్ అండి ఇది.
ఓకే. బ్లౌజ్ ఉండదండి?
ఇలా కలర్ బ్లౌజ్ రాదు madam, only sari.
Only cotton sari.
Separate గా బ్లౌజ్ తీసుకొని పెట్టాలనుకుంటే కనుక మీకు విత్ బ్లౌజ్ కావాలి, దీంట్లో విత్ బ్లౌజ్ కావాలన్నా కూడా దొరుకుతాయి ఐటమ్ ఇది.
ఓకే. ఇందులో డిజైన్స్.
ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ లేదు ఐటమ్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి 4 శారీస్ 1000కి ఇస్తాం మేడం. అంటే 250 రూపీసే పడినట్టు. దీనికి బ్లౌజ్ తో కావాలంటే 300 రూపీస్ పడుతుంది.
ఓకే.
అవి కూడా ఉంటాయి కావాలంటే, అవి కూడా ఉంటాయి మేడం.
అవి కూడా ఉంటాయి.
ఈ బ్లౌజ్ లేనిది సపరేట్ గా 2x2 blouse అని తీసుకొని పెట్టాలంటే అలా పెట్టచ్చు.
ఓకే.
లేదు బ్లౌజ్ అక్కర్లేదండి అనుకుంటే ఓన్లీ శారీస్ అయితే 4 శారీస్ తీసుకుంటే మన 1000కి వస్తుంది ఐటమ్.
అవును. 4 saris 1000 rupees.
అవును మేడం.
Okay.
Shop visit చేస్తే 2 శారీస్ అయినా ఇస్తామండి. ఇవి courier అయితే కంపల్సరీ 1000 4 శారీస్ పక్కా తీసుకోవాల్సింది ఐటమ్ అయితే.
Okay. Courier అయితే 1000 అబోవ్. ఓకే.
ఫ్రెష్, ఎటువంటి డ్యామేజ్ కాదండి. మంచి నెంబర్ 1 ఐటమ్. క్యాట్లాగ్ డిజైన్స్ తో వస్తే చక్కగా చూసారు కదా, ఒక్కోటి ఒక్కో శారీ ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ కావాలన్నా కూడా 300 పడుతుంది. సేమ్ ఇదే ఐటమ్ లో మీకు ఉంటుంది మేడం.
ఉంటది. ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇవన్నీ సాఫ్ట్ పట్టండి ఐటమ్. ఇవి సాఫ్ట్ పట్టు అన్ని కూడా.
సాఫ్ట్ పట్ట. ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చి మనకు 900 1000 రూపీస్ అమ్మే ఐటమ్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా రిచ్ పళ్ళు ఇస్తాడు. కాకపోతే ఇది మిక్స్ లాట్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
మన డ్యామేజ్ అనేది ఏమి రాకపోవచ్చు. కాకపోతే లాట్ ఐటమ్ కాబట్టి మనం ఫ్రెష్ మిక్స్ అంటే మనకి బ్లౌజులు కూడా కొన్నిటికి వచ్చి కొన్నిటికి రాలేదు ఐటమ్ అయితే మనకి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. దీనిలో కలర్స్ కూడా ఎక్కువ ఉండవండి. ఇవన్నీ లాట్ అనమాట. రేటు కూడా చాలా రీజనబుల్ గా ఇస్తాం మనం అయితే.
ఎంతండి?
ఇది వచ్చేసి మనకి 350 పడుతుందండి.
350 ఓకే.
350 రూపీసే. ఏమైనా స్మాల్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు,
ఓకే. చిన్న మిస్ప్రింట్ లాంటివి అట్లా ఉండొచ్చా?
అలా ఉంటే ఉండొచ్చు. కొన్నిటికైతే బ్లౌజ్ రాలేదు, రన్నింగ్ లో ఇచ్చేసాడు. ఇలా సింగిల్ కలర్స్ అయితే ఈ కలర్ అయితే వచ్చే మీకు పీసెస్ ఎన్ని కావాలంటే అన్ని ఉన్నాయి. ఏ కలర్ అయితే
ఓకే. ఓకే.
ఈ స్టాక్ కూడా లిమిటెడ్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
Only 350 rupees.
Only 350 rupees madam.
Okay. ఇవన్నీ కలర్స్ అండి.
అలా మిక్స్ వస్తాయి, చార్ట్ ఎక్కువ ఉండదు దీంట్లో.
ఎక్కువ కలర్స్ అయితే రాలేదు, లిమిటెడ్ కలర్స్.
లిమిటెడ్ స్టాక్ కూడా లిమిటెడ్ గానే ఉంటుంది మనకి. ఇది క్లాత్ అయితే చాలా బాగుంది.
ఓకే.
350 rupees ఓన్లీ.
soft పట్టు. రీజనబుల్ కాస్ట్ లో వచ్చిందండి. ఓన్లీ 350.
అవును మేడం.
నెక్స్ట్ ఏ సారీస్ అండి?
ఈ ఫ్యాన్సీ ఐటమ్ బెనారస్ ఐటమ్ అండి ఇది.
ఓకే. ఇది పళ్ళు.
ఈ బెనారస్ చందేరి ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. అంతా కూడా టిష్యూ పళ్ళు ఇస్తాడు మీకు. ఈ శారీ అంతా కూడా లుక్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుంది దీనికి. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ ఇస్తాడు.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
చాలా బాగుంటుంది.
ఓకే.
ఫ్రెష్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి టెంపుల్స్ లో ఇవ్వడానికి కూడా వాటికి కూడా చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. పళ్ళుకి కూడా ట్యాజిల్స్ వస్తాయి మనకి. చూశారు కదా, శారీ అంతా కూడా మనకు ఓవర్ లుక్ వచ్చేటికి ఇట్లా వస్తుంది.
బాక్స్ డిజైన్ టైప్ లో ఉంటుంది.
అవును మేడం, చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే.
దీంట్లో వచ్చేసి మనకి 5 కలర్స్ వస్తాయి. కలర్స్ కూడా చూపిద్దాం ఇప్పుడు.
వీటిలో కలర్స్.
ఇలా కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
టోటల్ గా 5 కలర్స్ వచ్చాయండి. ఇప్పుడు 4 చూసాం కదా, ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్. ఈ 5 కలర్స్ వచ్చాయి. కాస్ట్ ఎంత అండి?
దీని కాస్ట్ వచ్చి మనకి 740 పడుతుందండి.
740, 740.
740, 740 రూపాయలు.
ఓకే.
అవును మేడం, చాలా బాగుంటుంది. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏం కాదు. టెంపుల్స్ ఇవ్వడానికి కూడా దసరాకి కూడా చాలా బాగుంటుంది ఐటమ్.
అవును,
బ్లాక్ కలర్ తప్పించి 4 కలర్స్ ఏదైనా రీజనబుల్ బాగుంటుంది.
మిగతా తీసుకోవచ్చు. అవును. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇది సెమీ ఉప్పాడ అండి ఐటమ్. ఇది Semi Uppada.
సెమీ ఉప్పాడ. okay.
ఇవన్నీ ప్యూర్ వచ్చాడు మనకు 5000 6000 ఉంటాయి. మనకి సెమీ ఉప్పాడ అంటారు దీని వచ్చేటప్పటికి. ఇది కూడా మన మిక్స్ లాట్ ఐటమ్ ఇది అంతా కూడా మనకి.
ఓకే. ఇది పళ్ళు అండి.
ఈ పళ్ళు జకాటి పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి.
ఓకే.
చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇస్తాడు. శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
బాగుందండి. జరీ వీవింగ్ తో వస్తుందండి మొత్తం, మంచి డార్క్ కలరు.
మొత్తం వీవింగ్ అంతా వస్తుంది బుట్ట అంతా కూడా. ఇది బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే. వీటిలో కలర్స్ వస్తాయండి?
వస్తాయి మేడం, మిక్స్ వస్తాయి డిజైన్స్ కూడా అన్ని కూడా మనకి చూపిద్దాం. ఇవి కూడా మనకి బ్లౌజ్ అన్నిటి కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వచ్చే అన్ని కూడా కాంట్రాస్ట్ మనకి.
ఓకే. ఇలాగా ప్రతిదీ బ్లౌజ్ వచ్చి మనకి కాంట్రాస్టే వస్తుంది.
బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది మేడం, దేనికైనా సరే ఆపోజిట్ వస్తుంది.
ఓకే.
చూడండి, దీని గ్రీన్ కి రెడ్ ఇచ్చాడు,
దీనికి రెడ్ వచ్చింది, దీనికి వైలెట్ వచ్చి ఉంటది. ఓ పింక్ వచ్చింది.
ఇదిగోండి దీనికి పింక్ ఇచ్చాడు. అలా కాంట్రాస్ట్ వస్తుంది ఏదైనా సరే మనకి, సేమ్ కలర్ కాదు. ఏ శారీ కానీ ఎంత కాంట్రాస్ట్ ఇస్తాడు బ్లౌజ్ అనేది.
ఓకే.
ఇవన్నీ కూడా మిక్స్ లాటే, ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఏం కాదండి. మిక్స్ లాట్ ఇవన్నీ కూడా మనకి.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇప్పుడు వచ్చేసి మనం 1350కి ఇస్తున్నాం మేడం.
1350.
1350 రూపాయలు.
ఓకే, బాగుందండి. క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది, మంచి క్వాలిటీ ఉందండి. 1350 రూపీస్. ఇదైతే సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాం మేడం.
షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇవన్నీ కలర్స్ అండి.
దీంట్లో వచ్చే 2 డిజైన్స్ వచ్చాయి మీకు. ఒక్కో దాంట్లో 5 5 కలర్స్ 6 కలర్స్ దాకా వచ్చాయి మీకు.
ఓకే,
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ చూసారు కదా.
అవును.
మీకు ప్రతి దాంట్లో కూడా 5-6 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, ఇవి కలర్స్ అండి. ఒక్కసారి చూపిస్తా చూడండి. మీకు ఏం నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, సెండ్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. లేదా నియర్ బై ఉంటే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. ఇది సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తారు. అసలు ఈ షాప్ నుండి ఏంటంటే 1000 ఎబో కొన్న వాళ్ళకి కొరియర్ ఉంటుంది.